దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి గ్రామ తొలి సర్పంచ్ ఆత్మకూరి రామదేవరెడ్డి ఉదారతను చాటుకున్నారు. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలకు ఇరవై వేల విలువ చేసే మైక్ సెట్ ను వితరణగా అందజేశారు. ఈ సందర్భంగా గురువారం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గ్రామ తొలి సర్పంచ్ రామదేవ్ రెడ్డి, ఆయన సతీమణి అనసూయమ్మలతో కలిసి పాఠశాలకు మైక్ సెట్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ మొసలి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కోరారు. గ్రామ తొలి సర్పంచ్ పాఠశాలకు విలువైన మైక్ సెట్ ను బహూకరించడం అభినందనీయమన్నారు. దాత రామదేవ్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలకు ఇరవై వేల రూపాయల విలువ చేసే మైక్ సెట్ ను వితరణగా అందజేసిన ఆత్మకూరి అనసూయమ్మ, రామదేవ్ రెడ్డి దంపతులను పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎంజి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు అశ్విని, చంద్రశేఖర్, కల్పన, ఎస్ఎంసి చైర్మన్ జంగా చిన్న కాశన్న, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ మన్యంకొండ, పంచాయతీ కార్యదర్శి వెంకట్రాములు, విద్యా వాలంటీర్ కొండన్న, అంగన్వాడీ కార్యకర్తలు లక్ష్మి, పాండమ్మ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు నువ్వుండలు తెచ్చి ఇస్తే ఆ స్కూల్లో నువ్వుండలు తిన్న వాళ్ళు చాలా హుషారు ఉంటారు, చాలా శక్తివంతులు ఉంటారు, వాళ్ళు ఆటలు ఆడడానికి శక్తి వస్తుంది. అదేవిధంగా మనం నువ్వుండలు ఇస్తామంటే చెప్పని రెండు స్కూళ్ళకు నువ్వుండలు ఇప్పిస్తామంటే చెప్పని ఆయన స్పాన్సర్ చేసి నేను ఫోటో కూడా పెట్టినాను సార్ వాళ్ళకు. అంటే పిల్లలకు నువ్వుండలు వల్ల ఆరోగ్యం బాగా చేకూరుతుంది. ఇప్పుడు కాకపోయినా రెండో ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు నువ్వుండలు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా. మీ నువ్వుండలు తిని మీ ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు బాగా చదువుకోగలరు, ఆటలు ఆడుకోగలరు, శక్తివంతులు అవుతారు. భవిష్యత్తు తరాలకు మీరు ఆదర్శ మూర్తులుగా, పిల్లలు కూడా ఆదర్శవంతులుగా కావాలని కోరుకుంటూ నా ఉపన్యాసం.
ఇక్కడ పిల్లలది ఇట్లా రౌండ్ ఫోటో తీ మేడం.